రైతు సోదరులకి నమస్కారం. ఈరోజు అబ్బు డైరీ ఫామ్కి అనంతపురం నుంచి సునీల్ గారు, రమేష్ గారు గేదెలు తీసుకోవడానికి వచ్చారు. అలాగే మన డైరీలో 7 గేదెలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సునీల్ అన్న గారు మాట్లాడతారు, ఒకసారి ఆలకించండి. అన్న నమస్తే.
అన్న నమస్తే.
మరి ఇప్పుడు ఏ డైరీకి వచ్చారన్న?
Mabbu dairy.
Abu Abu Abu
Abbu dairy. Abbu
Abbu dairy ఫామ్కి వచ్చారు. ఎన్ని గేదెలు తీసుకున్నారండి?
7 గేదె.
7 గేదెలు. గేదె వచ్చి రేట్ ఎంత పడిందండి?
1.20.
1,20,000.
1,20,000.
మిగతా 2 గేదెలు ఎక్కడ తీసుకున్నారండి?
బయట తీసుకున్నామండి.
బయట
అది కూడా మా నమ్మకంతో తీసుకున్నారండి.
నీ తరపున
అవునండి,
ఇప్పుడు 7 గేదెలు.
మీరు గ్యారంటీ చెప్పింటేనే మీరు చెప్పింటే భరోసా
అవును సార్, ఇప్పుడు తీసుకున్న 7 గేదెలు రీజనబుల్ రేట్ ఉందండి మీకు?
రీజనబుల్ రేటే
మీరు గతంలో హర్యానా వెళ్ళారు, వేరే వేరే డైరీలు చూశారు, వాటి మీద నా డైరీ బెటర్గా ఉందా లేదా లేదండి?
బెటర్గానే ఉంది.
బాగుందనే కదన్నా మీ దగ్గర అన్ని 7 గేదెలు ప్లస్ నీ మీద నమ్మకంతో ఇంకా 2 గేదెలు ఇప్పించుకున్నాం.
బెటర్గానే ఉందండి. అవును సార్, అవునండి.
మీరే కదా తీసి ఇచ్చిండేది.
అవును సార్, అవునండి.
అందుకోసమేనా మిమ్మల్ని యూట్యూబ్లో చూసి మా అన్న కాంటాక్ట్ అయ్యి అదే పనిగా నీ దగ్గరికి వచ్చినాడు.
అవునండి.
లేదంటే ఊరు అక్కడ వాళ్ళందరూ ఫోన్ చేసే కూడా వద్దని డైరెక్ట్ మీ దగ్గరికి వచ్చినాడు నైట్.
అవును సార్, అవునండి. అవును సార్. మిమ్మల్ని నేను ఎలాగ చూసుకున్నానండి? ఇక్కడ ఇబ్బంది ఏమైనా ఉందా మీకు?
బాగా చూసుకున్నాను, బాగా ఏమి ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదన్నా,
ఇప్పుడు ఫోన్లో ఏమైతే మాట్లాడారో అదే విధంగా ఉంది తప్ప ఇక్కడ ఏమి ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి పొరపాట్లు కానీ ఏమి లేవండి.
ఏం లేదన్నా. అబ్బోనా మాకు అబ్బోనా.
అన్న రైతు సోదరులకు అందరికీ నమస్కారం. మరి అదేవిధంగా ఇప్పుడు అనంతపురం నుంచి సునీల్ గారు, రమేష్ గారు వచ్చి మన డైరీలో 7 గేదెలు తీసుకోవడం జరిగింది. అలాగే బయట ఇంకొక 2 గేదెలు కూడా మన నమ్మకంతో ఇవ్వడం జరిగింది. మా దగ్గర గేదెలకి వచ్చి రేటు 90 నుంచి 1,30,000 రేట్ అనేది చెప్తా ఉన్నాం మన యూట్యూబ్లో. అలాగే పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 14 లీటర్లు పాలు మాత్రమే గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. రైతులకు ఎవరైనా కావాల్సి వస్తే అబ్బు డైరీ ఫామ్కి వచ్చి తీసుకోవాలని చెప్పేసి ప్రతి రైతు చెప్తా ఉన్నానండి.